కాలేజ్ పాపల బస్సు ఎస్సీను చూసిన ఫ్రెష్, కాలేజ్ పాపల బస్సు ఎస్సీను చూసిన ఫ్రెష్, బ్రేక్ వేస్తే పెద్ద ఇష్యూ, మన్మధుడి డిషుమ్ డిష్. చింతాక్ తక్ చితాక్ చితాక్ చింతాక్ తక్ తా, చింతాక్ తక్ చితాక్ చితాక్ చింతాక్ తక్ తా.
అది.
pidata kinda pappu రుచి చూడకుంటే తప్పు, pidata kinda pappu రుచి చూడకుంటే తప్పు.
ఒళ్ళెలా ఉంది చెప్పు, తెగుతాది ఇంక చెప్పు.
అమ్మమ్మ.
టెన్నిస్ అమ్మడు కోర్టంతా దున్నుడు.